Hi hello friends, welcome back to Vamsee Assu Vlogs. అందరూ ఉన్నారు, మేమైతే చాలా బాగున్నాం. మీరు ఉన్నారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు డేట్ వచ్చి పది అనమాట, పది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు. టైం వచ్చి పదకొండు అయింది. ఇప్పుడే వ్లాగ్ అనేది స్టార్ట్ చేశాను. నిన్నైతే అసు ఈవెంట్ కంప్లీట్ చేసుకొని సో ఈవినింగ్ సిక్స్కి అయితే వచ్చేసింది. సో షాప్కి అయితే వచ్చేసామన్నమాట, లంచ్ బాక్స్ పట్టేసుకొని. సో వెయిట్ చేస్తున్నాము అంటే కస్టమర్ కోసం.
కస్టమర్స్ కోసం.
అండ్ ఇంకొకటి చైర్ ఒకటి మంచిగా తీసుకోవాలి, కొంచెం హైట్ ఉంటే కొంచెం కనిపిస్తాం, విజిబుల్ అవుతుంది. సో ప్రజెంట్ అయితే నీట్గా దీపం పెట్టేసి షాప్ అయితే నీట్గా క్లీన్ చేసేసి ఉంచామన్నమాట. లంచ్కి ఏం కర్రీ చేసి ఈరోజు? నెత్తళ్ళు.
నెత్తళ్ళు కాకపోతే ఇంటి దగ్గర చేపల కూర వండుతాను.
ఇంటి దగ్గర చేపల కూర ఉంది కానీ మరి అవ్వలేదు ఆ టైంకి, అందుకే నెత్తళ్ళు వేపేసుకుని తెచ్చుకున్నాము. అండ్ చార పప్ప పులుసు.
పులుసు.
సో అదనమాట. ప్రజెంట్ అయితే ఈరోజు చూద్దాం. అంటే షాప్ దగ్గర అయిపోద్ది ఈరోజు. నాకు ఒక పార్సల్ ఉంది, అది ఇప్పుడు కొరియర్ అయితే వేయాలన్నమాట. అడ్రస్ రాసేసి బాక్స్ అయితే ప్యాకింగ్ చేసి తెచ్చేసాను మార్నింగ్ లేసి. ఈరోజు షాప్ ఓపెనింగ్ ఉదయం పదికి చేసాము. యాక్చువల్లీ ఎనిమిది లోపు చేయాలి షాప్ అనేది, బట్ అవ్వట్లేదు అనమాట. అసలు నిన్న నైట్ ఈ సారీ ఇస్త్రీ అయితే పెట్టిందనమాట. బండి వెలవాడ దగ్గర అయిపోయింది, పంచర్ అయిపోయింది అనమాట. గాలి ఒకటి లేదు అసలు, దానివల్ల పంచర్ అయిపోయింది.
ఎప్పుడు కొట్టలేదు మా నాన్నకి అంటాము. మా నాన్న ఎప్పుడు గాలి కొట్టుకుని
టైర్లు కూడా అరిగిపోయాయి, ఫైవ్ ఇయర్స్ అయిపోయింది కదా, పంచర్ అయిపోయింది. ఇక ఇక్కడే ఇక్కడే సౌండ్ వస్తుంది.
ఆత్మలు రావట్లేదా?
అసలు చూడండి, షాప్లోని పిన్నీసులు అన్నీ వాళ్ళు పట్టుకెళ్ళిపోతుంది, వచ్చిన లాభం మంది పట్టుకెళ్ళిపోతుంది. తన ఈవెంట్స్కి గట్రా ఉపయోగపడతాడు. చంపిన్లు పిన్నీస్ మొన్న అన్ని తీసుకెళ్ళావు అసలు.
అవి అయిపోయాం కొంచెం కొంచెం పెండింగ్.
బాక్స్ పట్టుకెళ్ళిపో సార్, ఇంకో బాక్స్ తీసుకుంటా,
ఇది ఒకటి పట్టుకెళ్తుంది.
పిన్నీసుల బాక్స్. ఎందుకది
లిప్స్ డ్రై అయిపోతాయి కదా పెళ్లి కూతురు డ్రై.
లిప్స్టిక్ పెడతారు కదా మళ్ళీ, అది ఎందుకు?
అది రాసే ముందు ఇది అప్లై చేస్తాం వంశీ. ఇవే ఎక్కువ కాదు.
బ్లాగ్స్ అయితే పోస్ట్ చేయట్లేదు, సో అవ్వట్లేదు అనమాట బ్లాగ్స్ తీయడానికి.
సాయంకాలం పాతొక బార అయ్యింది. వంశీకి నాకు మాటలు లేవన్నమాట.
అందుకే ఆ చివర వంశీ, ఈ చివర నేను.
వ్లాగ్స్ ఏం తీయాలో అర్థం కావట్లే దగ్గర వ్లాగ్స్,
ఏం బాక్సే బ్లాగ్
ఎందుకంటే షాప్లోనే అయిపోతుంది మాకు. ఉదయం తొమ్మిది నుండి నైట్ తొమ్మిది షాప్లోనే ఉండిపోతున్నాం.
ఎడిటింగ్కి వాటికి పాపం వంశీకి టైం ఉండట్లేదు.
అసలు వ్లాగ్ ఏం చేస్తాం,
ఇది ఇప్పుడు ఫేస్ మాస్క్ అయితే ఇంటికి వెళ్ళిపోయే ముందర రాసుకుంటాం. మా షాపులోని సగం సామాన్లు మేమే వాడుతున్నాం ఫ్రెండ్స్.
వ్లాగ్ అయితే అసలు ఏం చేయట్లే. నేనైతే కూర్చున్నా.
నా వంశీ బిర్యానీ అయితే తినలేదు చెప్పను. నాకు లెక్కలు రావన్నావు కదా, చెప్పు ఎంత
అసలు లెక్కలు అస్సలు రావు అనమాట. ఎవరైనా ఏదైనా అడిగితే నాకు చెప్ప, నాకు ఏమంటుంది టోటల్ ఏంటో.
పద్నాలుగు వందల్లో ఏడు వందల యాభై తొమ్మిది తీస్తే ఎంత వంశీ?
చైర్ ఒకటి కొందాం, చైర్ ఒకటి కొందాం అనుకున్నాను, కొనలేదు.
కాదు వంశీ, పద్నాలుగు వందల్లోని నా ఏడు వందల యాభై తొమ్మిది తీస్తే ఎంత?
ఏడు వందల యాభై తొమ్మిదా? ఆరు వందల నలభై ఐదు.
తప్పు చెప్పు.
ఎంత తీసి ఇంకోసారి చెప్పు,
నేను ఒకసారి చెప్తాను వంశీ.
ఇంకోసారి చెప్తే చెప్పాను. అలా ఎవడు రాయడు, అది మొత్తం చేతిలోకి వేసుకొని అప్పుడు రాసుకుంటారు. అర్థం అక్కడికి వెళ్ళిపో, అక్కడికి వెళ్ళిపోతే బెస్ట్.
ఇదే పేరులో వద్ద అద్దం నుండి వెనక్కి కనిపిస్తుంది
ఆ మూలకి వెళ్ళిపో, ఆ మూలకి వెళ్ళిపో, రాసుకో వెళ్ళి. షాపులో చూడండి ముఖంకి ఏదో రాస్తుంది. షాపులో అలాంటివి రాయకూడదు అసలు.
ముఖం. డీటెన్ అయిపోతుంది.
డీ ట్యాన్ నీవు ట్యాన్లోనే ఉన్నావు కదా, మళ్ళీ డీ ట్యాన్ ఇంకేట అవుతావు. ఇటు చూడు, ఇటు చూడు,
దయ్యంలాగా ఉంటాను కదా, మరి భయపడిపోతాను.
అమ్మో. షాప్లో చూడండి ఉంటుంది. ఇప్పుడు లైవ్ సెక్షన్ చేశాను అనమాట. ఒక ఆర్డర్ అయితే వచ్చింది. సో ఓకే, నెట్వర్క్ కరెక్ట్గా లేదు, సో దానివల్ల ప్రాబ్లం అనమాట. నెట్వర్క్ ఉండుంటే మంచిగా చూపించేవాడిని. సో నెట్వర్క్ లేదు కాబట్టి మరి తప్పట్లేదు.
చూడు, ఎవరైనా వస్తే చెప్పు.
ఎవరైనా వస్తే నువ్వు వెళ్ళిపో, నువ్వు ఆ మూలకి వెళ్ళిపో. ఇప్పుడు నీ వీడియో నువ్వు చూసుకుంటావా?
అందుకే షాప్ దగ్గర అలాంటివి రాయకూడదు
ఆయన ఈ టైంలో మన షాప్ చాలా బాగుంది.
అనుకుంటావు. ఒకరిద్దరు వస్తే అప్పుడు ఏం చేస్తాం? షాప్లో ఇది సర్దుకోవడమే ఎక్కువ తలనొప్పి అనమాట. ఏది సర్దుకోవాలి ఏంటన్నది, ఎక్కడ అక్కడ పెట్టాలి. అదైతే మళ్ళీ మర్చిపోతాం కదా మనము పెట్టకపోతే. అలా ఉంటుంది సిచ్యువేషన్. హైట్ వచ్చాయి మొత్తం, అంటే అన్నీ ఇందులో పెడుతున్నాం కాబట్టి హైట్ వచ్చాయి డిస్ప్లేలో. అస్సు అక్కడ అది రాసుకుంటుంది చార్కోల్. నేనైతే కూర్చున్నాను అనమాట. ఒక తొమ్మిది వరకు ఉంటాము, పావుతక్కువ తొమ్మిది వరకు ఉంటాము. ఎయిట్ థర్టీకి స్టార్ట్ చేస్తాము షాప్ మూయడము. క్లోజ్ అయినప్పటికీ తొమ్మిది అవుతుంది అనమాట. చూడు. అమ్మో.